హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు టమాటో కొబ్బరి చట్నీ చేస్తున్నాను అనమాట. టమాటో కొబ్బరి చట్నీ కావాల్సిన పదార్థాలు అయితే రెండు టమాటాలు అయితే నేను చిన్నగా ముక్కల్లాగా, అంటే మనం చట్నీకి నార్మల్గా ఎట్లా కట్ చేసుకుంటామో అట్లయితే కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే కొంచెం అందాజగా కొంచెం చిన్న ముక్క అయితే తీసుకొని కట్ చేసుకున్నా. అంటే మనం తీసుకునే టమాటో క్వాంటిటీ చూసుకొని కొబ్బరి అయితే తీసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ పెసరపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు అయితే రెండు ముక్కలు చేసుకున్నా, ఒక నాలుగు ఎండుమిరప ఎండుమిర్చి కూడా పెట్టేసుకున్నా. కొంచెం కరివేపాకు కరివేపాకు పోపులకు, తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక ఐదు నుంచి ఆరు చింతపండు రెక్కలు అనమాట. అంటే చింతపండు కానీ మిరపకాయలు కానీ టమాటో క్వాంటిటీ క్వాంటిటీని బట్టి మనమైతే తీసేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేను స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నా. చూడండి, ఇక్కడైతే మనము తీసుకున్న మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఏదైతే ఉందో అదైతే వేసేసుకుందాము. కొంచెం ఇవి వేగాలన్నమాట. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. నేనైతే ఆల్రెడీ కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి కూడా పెట్టేసుకున్నా. చూడండి, ఇట్లా కొంచెం అయితే ఇవి వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇవి కొంచెం వేగిన తర్వాత నేనైతే ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను అనమాట. ఇవి మొత్తం వేగినాయి కదా, ఇప్పుడైతే తీసేసుకుందాము. ఇవైతే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, నేనైతే పప్పు గింజలు, తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే జార్లో వేసేసుకున్నా కదా. తర్వాత బాండి అదే బాండీలో అయితే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే టొమాటో అయితే వేసేసుకుంటున్నా. టమాటా ముక్కలు అయితే కొంచెం అయితే మగ్గాలన్నమాట. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూడండి, టమాటా అయితే మనం ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేనైతే ఉప్పు చూపించడం మీకు మర్చిపోయాను అనమాట. చూడండి, ఒక టీ స్పూన్ ఉప్పు, లావు ఉప్పు, కళ్ళు ఉప్పు అంటారు కదా, తీసుకున్నా. ఒకవేళ లావు ఉప్పు లేకపోతే మనం సన్నుప్పు అయినా వాడుకోవచ్చు. చట్నీ ప్రాసెస్ అయితే పెద్దగా నేను చెప్పాల్సిన అవసరం లేదండి, అందరికీ తెలిసిందే. కాకపోతే నా ఛానల్లో ఒక వీడియో ఉండాలి కదా, అందుకోసం అని చెప్పి కొబ్బరి టమాటో పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే టమాటా కొంచెం మగ్గింది కదా, కొబ్బరి అయితే వేసేసుకున్నాము. కొబ్బరి వేసుకొని ఒకసారి మనం కలిపేసుకున్న తర్వాత మనం తీసుకున్న కొత్తిమీర, పుదీనా వేసేసుకుందాము. తర్వాత చింతపండు.
మనకైతే ఒక కరివేపాకు మాత్రమే మిగిలిపోయింది, అదైతే పోపులో వేసేసుకుందాము. ఒక ఎండుమిర్చి. చూడండి, ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుందాము. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఒకవేళ వాటర్ అవసరం ఉంటే మాత్రం వాటర్ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం చట్నీ మిక్సీకి వేసుకున్నాక గట్టిగా మరీ గట్టిగా అయితే కూడా బాగోదన్నమాట. అవసరం ఉంటే కొంచెం వాటర్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం అయితే మగ్గించుకుందాము.
చూడండి, మనమైతే మిక్సీ జార్లో అయితే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పప్పు గింజలు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పసుపు, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు అవి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇవి వేసేసుకున్న తర్వాత మనమైతే మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఈ పప్పు గింజల కాంబినేషను తర్వాత పచ్చి కొబ్బరి అయితే మనం యూస్ చేస్తున్నాం కదా, ఈ కాంబినేషన్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనం రెగ్యులర్ చేసుకునే టమాటో పచ్చడిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడైతే టమాటా అయితే మగ్గుతుంది కదా, అయితే కొంచెం గట్టిగా అయిపోయింది చూడండి. ఇట్లా గట్టిగా ఉంటే మనం మిక్సీకి వేసుకున్నాక ఈ పప్పు గింజలతో పాటు కలిసి ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. అట్లయితే మాత్రం మనకైతే టేస్ట్ అయితే అంత బాగా రాదనమాట. అందుకోసం అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. చూసుకొని మనమైతే వేసేసుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
చూడండి, నేనైతే ఇంకా కొంచెం వాటర్ అయితే వేసిన, ఎందుకంటే చట్నీ కూడా మరీ గట్టిగా అయిపోతుంది మిక్సీకి వేస్తే, అందుకోసం అయితే కొంచెం వాటర్ అయితే వేసిన. ఇట్లా ఒక్క నిమిషం అయితే ఇట్లా మూత పెట్టి మగ్గించుకొని ఒక్క నిమిషం అయిన తర్వాత మనం అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడైతే మనకి ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మనమైతే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, టమాటా అయితే చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడైతే మిక్సీలో అయితే పట్టేసుకుందాము. నేనైతే ఫస్ట్ ఇది మిరపకాయలు అయితే మిక్సీకి వేసేసుకున్నాం కదా, ఆ పౌడర్ అనమాట. ఇందులోనే మనం టమాటా కూడా వేసేసుకుని మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాను కదా, కొంచెం బరకగానే నేనైతే మిక్సీకి అయితే వేసేసిన అనమాట. లేదు మనకు మెత్తగా కావాలంటే మెత్తగా వేసేసుకోవచ్చు, కొంచెం బరకగా ఉంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి మనం, ఎందుకంటే పప్పు గింజలు వేసినాం కాబట్టి అక్కడక్కడ పప్పు గింజలు తగులుకుంటూ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని పోపు పెట్టేసుకుందాము. అండి, నేనైతే టమాటా చట్నీ అయితే మిక్సీ జార్లో నుంచి అయితే బయటకు అయితే తీసేసిన. పోపు కూడా నేను రెండు టీ స్పూన్ల ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి నేనైతే పోపు అయితే పెట్టేసుకున్నా. ఈ పోపు అయితే ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడైతే
మనమైతే పచ్చడి అయితే తీసేసుకున్నాం కదా, గిన్నెలోకి అయితే తీసేసుకున్నాం కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అట్లాగే మనం పోపు కూడా పెట్టేసుకున్నాం కాబట్టి చాలా చూ చూడ్డానికి అసలు తినాలి అన్నంత టేస్టీగా అయితే కనపడుతుందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఎందుకంటే మనం వేసుకున్నది పప్పులు పచ్చి కొబ్బరి కాంబినేషన్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ కాబట్టి మనం దోశలో అయినా తినొచ్చు, ఇడ్లీలో అయినా తినొచ్చు అనమాట. దోశ ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. చపాతీ, రొట్టె, అన్నంలో అయితే మనం రెగ్యులర్గా తింటూనే ఉంటాం కదా. మనం దోశ ఇడ్లీ కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట.
చూడండి, ఫైనల్గా అయితే మనము టమాటో కొబ్బరి చట్నీ అయితే రెడీ చేసేసుకున్నాం కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. చపాతీ తర్వాత దోశ, ఇడ్లీ ఎలా తిన్నా చాలా బాగుంటుంది అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.